ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పల్నాడు ప్రాంతానికి ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక్కడ గెలిచిన పార్టీ రాష్ట్ర అధికార పీఠాన్ని కైవసం చేసుకుంటుందనే నమ్మకం రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే పల్నాడు గడ్డపై తెలుగుదేశం పార్టీకి మునుపెన్నడూ లేని విధంగా గట్టి ఎదురుదెబ్బ తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు టీడీపీకి కంచుకోటగా ఉన్న ఈ ప్రాంతంలో ఇప్పుడు సైకిల్ చక్రం నెమ్మదించినట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వ్యూహాలు ఇక్కడ ఆశించిన స్థాయిలో ఫలించకపోవడం పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. క్షేత్రస్థాయిలో తెలుగుదేశం గ్రాఫ్ క్రమంగా పడిపోవడానికి పార్టీలోని అంతర్గత విభేదాలు మరియు స్థానిక నాయకత్వం లోపాలు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. పల్నాడు జిల్లాలోని కీలక నియోజకవర్గంలో టీడీపీ నాయకుల మధ్య సమన్వయం లోపించడం వల్ల కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. దీనికి తోడు అధికార పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి బలంగా వెళ్లడం జగన్మోహన్ రెడ్డికి కలిసి వస్తుంది. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం సఫలమైందనే భావన పల్నాడు ఓటర్లలో వ్యక్తమవుతుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంపై పల్నాడు ప్రజలు మళ్లీ నమ్మకం పెంచుకుంటున్నారని తాజా సర్వేలు మరియు రాజకీయ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. పల్నాడులో ఫ్యాక్షన్ రాజకీయాలకు స్వస్తి పలికి అభివృద్ధి పథంలో నడిపిస్తామని జగన్ ఇస్తున్న పిలుపుకు యువత మరియు మహిళల నుంచి విశేష స్పందన లభిస్తుంది. మరోవైపు చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతాన్ని తన గుప్పిడిలోకి తెచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు వరుసగా విఫలమవుతున్నాయి. స్థానిక సమస్యలపై టీడీపీ పోరాటాలు ప్రజలకు పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాయి. ముఖ్యంగా పల్నాడులోని సామాజిక సమీకరణాలు కూడా ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా మారుతున్నట్లు కనిపిస్తుంది. బడుగు బలహీన వర్గాల ఓట్లు గుత్తాధిపత్యంగా జగన్ ఖాతాలోకి గంపగుత్తుగా జగన్ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉండడంతో తెలుగుదేశం శిబిరంలో కలవరం మొదలైంది. ఒకప్పుడు పల్నాడు పౌరుషానికి కేరాఫ్ అడ్రస్గా నిలిచిన నాయకులు ఇప్పుడు సైలెంట్గా అవడం లేదా పార్టీ మారే ఆలోచనలో ఉండడం టీడీపీని మరింత బలహీనపరుస్తుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే ఎన్నికల్లో పల్నాడులో టీడీపీ క్లీన్ స్వీప్ అవడం ఖాయమనే ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి వ్యూహకర్తలు పల్నాడుపై ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక్కడి గ్రామీణ ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ప్రజల్లో విశ్వాసాన్ని నింపుతున్నాయి. పల్నాడులో టీడీపీ గ్రాఫ్ పడిపోవడం అనేది కేవలం ఆ జిల్లాకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీ ఆత్మరక్షణలో పడేలా చేస్తుంది. జగన్మోహన్ రెడ్డికి లభిస్తున్న ఈ ప్రజాదరణ ఆయన రాజకీయ ప్రస్థానంలో మరో కీలకమైన మైలురాయిగా నిలవనుంది. పల్నాడులో చంద్రబాబు తగిలిన ఈ భారీ షాక్ నుంచి కోలుకోవడం టీడీపీకి ఎప్పట్లో సాధ్యం కాకపోవచ్చు. మొత్తం మీద పల్నాడు రాజకీయ చిత్రం ఇప్పుడు పూర్తిస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారి జగన్ విజయాపథానికి బాటలు వేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.